ఎట్లా మీరు ప్రజలు ఆదరిస్తారు?
ఈరోజే నామినేషన్ పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మంచి టైంలోనే. గెలుపోవటం దైవాధీనాలు, దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఏం లే. ఎందుకంటే మంచి చేసింటే ప్రజలు నా వెంట ఉంటారు. ఏదన్నా నమ్మకం నాకు ఉంది, నా ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన 58 నెలల్లో ఎంత చేయాలో అంత చేశాడు. ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని పనులన్నీ, కార్యక్రమాలన్నీ కూడా చేసి పేదలకు అందించాడు. అది ప్రజలు కూడా ఆయన మీద నమ్మకం ఉంది. ఏదైనా ఇచ్చిన మాట నెరవేరుస్తారని చెప్పేసి ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఏదున్నా ఇక్కడ మేము కూడా అందరికి అందుబాటులో ఉంటూ వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు వింటూ పరిష్కారం చేసేదానికి కూడా నా వంతుగా నేను కృషి చేస్తాను. వాళ్ళు ఇచ్చిన 3 సార్లు 3 పర్యాలు ఎమ్మెల్యేగా ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా బాధ్యతాయుతంగానే నేను ఎమ్మెల్యేగా నా పనిచేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక బాధ్యత నాకు అప్పచెప్పినారు కాబట్టి ప్రజలు, ఆ ప్రజల బాధ్యతను నేను తూచా తప్పకుండా చేసినా అని చెప్పేసి కూడా నమ్మకం నాకు ఉంది. ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరము. ఆ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలన్నా, పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందాలన్నా, అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం ముందుకు పోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో మాయ మాటలు చెప్పేసి అధికారం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నమ్మద్దండి అని మాత్రం చెప్పగలుగుతా ఉన్నాం. ఎన్నో ప్రగల్భాలు పడుతూ ఉన్నాడు, ఉండే క్యాండిడేట్ కూడా చూస్తూ ఉన్నాం, వ్యక్తిగతంగానే మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకా చూస్తూనే ఉన్నాం. ఏదన్నా ఓడించండి ఓడించండి సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళు గట్టిగా అరవడం జరిగిందని చూస్తూ ఉన్నాం. ఓడించేది లేనిది ప్రజలే తీర్పిస్తారు, దాని గురించి ఆలోచన లేదు. 22 రోజులే మేము ఎమ్మెల్యేగా ఉంటామంటే 22 రోజుల తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటారంట అని వాళ్ళు డబ్బా వాళ్ళు కొట్టుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా దాని గురించి ప్రజలు ఆలోచిస్తారు అనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నాకు నమ్మకం ఉంది నా ప్రజల మీద. నేను చేసిన డెవలప్మెంట్ నాకు ఉంది. డెవలప్మెంట్ లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు, డెవలప్మెంట్ ఉందని ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు ఎంత డబ్బా కొట్టుకున్నా కూడా ఏమి ఉపయోగం ఉండదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ప్రజలు, ఆదోని ప్రజలు ఏ విధంగా ఉంటారంటే, ఎవరైతే పని చేయగలుగుతూ ఉంటారో, ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే మాకి పలుకుతారనేది ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో ఎప్పుడూ ఉంటాం. ఏదున్నా మనమేం ఎవరికి అన్యాయం చేయలే, ఏ రకంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి చేయలేదు మనం ఉన్నంత వరకు కూడా. పదవి ఈరోజు 3 సార్లు ఇచ్చినారంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంది కాబట్టి 3 సార్లు పదవి ఇచ్చినారు. ఏదన్నా మళ్ళీ నాలుగోసారి కూడా నన్ను గెలిపిస్తారన్న నమ్మకం నా ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం.